మనిషి చనిపోయిన తర్వాత మనమైతే మన ఆచార సాంప్రదాయం ప్రకారం పూడ్చడమో కాల్చడమో చేస్తాం. కానీ కొన్ని ప్రాంతాల్లో అంత్యక్రియలు తంతు వింత వింతగా చేస్తారు. అదే అక్కడ అనాదిగా వస్తున్న ఆచారం. కొన్ని దేశాల్లో అయితే శవాలను మమ్మీలుగా అలానే ఉంచుతారు. ఇంకొన్ని దేశాలలో మృతదేహాన్ని అంత్యక్రియలు చేసేటప్పుడు తల భాగాన్ని వేరు చేసి కేవలం మొండెం వరకే కాల్చివేస్తారు. తలను గుహల్లో రాళ్ల మధ్యలో ఉంచుతారు. చనిపోయిన శవం వృధా కాకుండా ఆకలితో ఉన్న పక్షులకు ఆహారంగా ఇచ్చే ఆచారం కూడా ఉంది. ఇలా ప్రపంచవ్యాప్తంగా మనం వినని చూడని కొన్ని అంత్యక్రియ పద్ధతుల గురించి తెలుసుకోండి. గొంతి నులిమివేయడం. ఒకప్పుడు మన దేశంలో భర్త చనిపోయిన తర్వాత భార్య కూడా చనిపోవాలని ఆమెను మంటల్లోకి తోసేవారు. సేమ్ టు సేమ్ అలాంటి పద్ధతే దక్షిణ పసిఫిక్లోని ఫిజీ ప్రాంతంలో పాటిస్తున్నారు. ఎవరైనా తమ కుటుంబంలోని వ్యక్తి చనిపోతే ఆ శవం ఒంటరిగా వెళ్లకూడదట. అందుకని ఆ కుటుంబంలోని ఎవరైనా సరే ఒకరు వారితో పాటు చనిపోవాలట. వారి కుటుంబంలోని మరో వ్యక్తిని ఇలా కూర్చోబెట్టి గొంతుకు తాడు లేదా ఏదైనా బట్టను ఉపయోగించి గొంతును నులిపివేస్తారు. అలా గొంతు నులిపివేసే సమయంలో వారు ఎలాంటి బాధను అనుభవించరని, వారి ఆత్మకు శాంతి కలుగుతుందని వారి నమ్మకం. గుహల్లో ఉంచటం. ఇరాక్, ఇజ్రాయెల్ దేశాలలో చనిపోయిన వ్యక్తులను ఊరికి చివరన గుహలలో వదిలివేసేవారట. ఆ శవాలను అలా ఉంచడానికి పెద్ద పెద్ద రాళ్లను ఉపయోగిస్తారట. నదిలో, సముద్రంలో వేయడం. దక్షిణ అమెరికాలోని ఓ ప్రాంత ప్రజలు చనిపోయిన మృతదేహాలను సమృద్ధిగా పారుతున్న నదులలో లేదా సముద్రాలలో ఆ శవాలను పడేసి అంత్యక్రియలు జరుపుతారట. శవాలను తినడం. న్యూగినియా మరియు బ్రెజిల్ దేశాలలో అక్కడి ప్రజలు మృతదేహాలను చాలా వింత పద్ధతిలో అంత్యక్రియలు జరుపుతారు. ఆ చనిపోయిన శవాలను ముక్కలుగా చేసుకుని భుజిస్తారు. ప్రస్తుతం ఈ పద్ధతి అక్కడ చాలా అరుదనే చెప్పాలి. పక్షులకు ఆహారంగా. ఇతర మతాల ఆచారాల ప్రకారం పూడ్చటం, దహనం లాంటివి చేయకుండా పర్షియన్ దేశస్థులు చనిపోయిన శవాలను పక్షులకు, రాబందులకు ఆహారంగా వేస్తారు. ఆ శవం వృధా కాకుండా పక్షుల ఆకలి తీర్చడానికి ఉపయోగపడుతుందని ఈ విధంగా చేస్తారట. ప్రస్తుతం ఈ పద్ధతి అక్కడ చాలా వరకు తగ్గిందని చెప్పాలి. రాబందులు కూడా చాలా వరకు తగ్గిపోవడంతో అక్కడి శవాలను సోలార్ ప్లేట్లు శవంపై ఉంచుతున్నారు. సోలార్ ప్లేట్ల వేడికి ఆ శవాలు అలా దహనమవుతాయి. కాల్చివేయడం. హిందూ మత ఆచారం ప్రకారం మృతదేహాన్ని ఎలా అంత్యక్రియలు చేయాలనే దాన్ని 5 అంశాలను పరిగణలోనికి తీసుకుని పూర్తి చేస్తారు. అందులో ఇలా కట్టెలపై కాల్చివేయడం ఒక పద్ధతి. కొన్ని శతాబ్దాల నుంచి ఈ ఆచారం అమలులో ఉంది. కొండ చివరపు అంచున ఉరి తీయడం.
చైనీయులు మత ఆచారంలో చనిపోయినా ఇలా కొండ చివరన రెండు చెక్కల మధ్యన లేదా ఒక రాయికి వేలాడదీసి ఉరితీస్తారట. అలా చేయడం వలన వారు స్వర్గానికి వెళతారని వారి విశ్వాసం. చనిపోయిన మృతదేహాలకు బట్టలు కట్టి ఆ శవాలను కాల్చివేయకుండా పూడ్చకుండా ఒక పెట్టెలో బంధిస్తారు. ఈజిప్టు దేశీయులు ఈ ఆచారాన్ని ఎక్కువగా వ్యవహరిస్తారు. ఈజిప్టులో ఇప్పటి వరకు 3500కు పైగా మమ్మీలున్నాయట. ఇలా చేయడం వల్ల ఆ మమ్మీలు ఏదో ఒక రోజు తిరిగి బ్రతుకుతారని వారి ప్రగాఢ విశ్వాసం. ఈ పద్ధతి కేవలం ఒక్క ఈజిప్టుకే పరిమితం కాలేదు. Bharat, Sri Lanka, China, Tibet, Thailand దేశాలలో ఈ ఆచారాన్ని ఫాలో అవుతూ అంత్యక్రియలు జరుపుతున్నారు. ఖననం చేయడం. మన దేశంలో చాలా వరకు మతాలు చనిపోయిన మృతదేహాలను మట్టిలో పూడ్చిపెట్టి సమాధులు కడతారు. వేదకాలం నుండి ఈ ఆచారాన్ని పాటిస్తున్నారు. ఇస్లాం మరియు క్రిస్టియన్ మతస్థులు ఇదే ఆచారాన్ని అంత్యక్రియలలో పాటిస్తున్నారు. ఈ పద్ధతులు ఆయా దేశాలలోని కొన్ని అరుదైన తెగలు పాటించే సాంప్రదాయాలు. ఆ దేశంలోని అందరూ పాటిస్తారని కాదు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి.